హాయ్ అండి. Welcome to one more video. అందరూ సంక్రాంతి వచ్చేస్తుంది కదండీ! ఇంక డీప్ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేస్తారనమాట. నేను నాకు ఇద్దరు చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళు ఉన్నప్పుడు కుదరదు కాబట్టి, అంటే పెద్ద అబ్బాయి స్కూల్‌కి పోయిన రోజే కొంచెం కొంచెం చేసుకుందాం అని చెప్పి ఎర్లీగా స్టార్ట్ చేశాననమాట. ఇంక చిన్న అబ్బాయి అంటే ఆల్వేస్ నాతోనే ఉంటాడు. ఇంకైతే ఇంక ఫస్టు ఒక బెడ్‌రూమ్‌లో బట్టలు కానీ అన్నీ బట్టలేనండి ఉండేది. ఆ బట్టలు క్లీన్ చేసుకుందామని చెప్పి ఇంకైతే బెడ్‌రూమ్ క్లీన్ చేసుకుంటున్నాననమాట. అంటే పై పైన బూజులు అవన్నీ ఎప్పుడైనా మంత్లీ వన్స్ తీస్తూనే ఉంటాము. ఇలాగా పేపర్స్ మార్చడం ఇవైతే రేర్‌గా ఎప్పుడో ఒకసారి చేస్తాము. కానీ పండగకి మాత్రం, సంక్రాంతికి మాత్రం ఖచ్చితంగా చేస్తామనమాట. ఇంకా పల్లెటూర్లల్లో అయితే చాలా స్టీల్ సామాను ఉంటుందండి. మా మా అమ్మ వాళ్ళది కానీ, మా అత్త వాళ్ళది కానీ అవన్నీ తోముతారనమాట వాళ్ళైతేను. అవి మళ్ళీ పెద్దగా యూజ్ చేసేదేమి ఉండదు. ఎప్పుడు తోముకోవడం, పైన పెట్టడం, మళ్ళీ పండగకి మళ్ళీ తీయడం, మళ్ళీ తోమడం, మళ్ళీ పైన పెట్టడం అట్లా ఉంటుందన్నమాట. ఇంకా నా మాకైతే వంటింట్లో ఈ బెడ్‌రూమ్‌లోనే కొంచెం కష్టం అనమాట. హాల్‌లో అయితే ఇంకేం ఉండవు అసలు, కంప్లీట్‌గా ఖాళీనే హాల్ మొత్తము. పిల్లలు ఆడుకునే బొమ్మలు తప్ప ఇంకేం ఉండవు. ఇంకా బెడ్‌రూమ్‌లో అంటే బట్టలు, కిచెన్‌లో అంటే అంట్లు అంతేను. అంట్లు కూడా ఏం పెద్ద ఎక్కువ ఉండవండి. యూజ్ చేసుకునేటివే కాబట్టి అవి కూడా ఒకరోజు ఒక సింపుల్‌గా అయిపోతాయి. ఇదంతా అయితే ఒక వన్ అవర్‌లో టైం పట్టిందనమాట. ఈ వన్ అవర్‌లో నేను ఈ బెడ్‌రూమ్ క్లీనింగ్ అయితే కంప్లీట్ చేసుకున్నాను. అంటే ఇంకా తొందరగానే అయిపోయేది. బట్ మా చిన్న అబ్బాయి ఉన్నాడు కదా, వాడు కొంచెం కదిలిస్తూ ఉంటే వాడిని మేనేజ్ చేసుకుంటూ ఈ వీటిని అయితే సర్దుతున్నాను అనమాట. ఇంక ఇక్కడ మా వారు యూజ్ చేసినా యూజ్ చేయకున్నా ఈ బుక్స్ మాత్రం అండి క్లీన్‌గా చేసి పెడుతూ ఉండాలన్నమాట. ఇంక ఈ బుక్సే పెద్ద ఒక కబోర్డ్‌కి అంతా సరిపోతాయి. మళ్ళీ అవి అందకుండా ఏదో ఒక పైన మూలలో పెడదామంటే ఒప్పుకోడు. <laughs> కనిపించేటట్లుగా ఎదురుగ్గా ఒక మిడిల్లో పెట్టాలన్నమాట. ఇంకా వాటిని అయితే క్లీన్ చేసేసి పెట్టేస్తున్నాను. తర్వాత పిల్లలిద్దరికి చెరొక కబోర్డు, నాకు ఒక కబోర్డు, మా వారికైతే ఒక త్రీ ఉంటాయిలెండి. అతనికి డైలీ వేర్ ఒక చోట, మళ్ళీ ఐరన్ చేసినవి ఒక చోట, నార్మల్‌వి ఒక చోట, అలాగా ఒక త్రీ కబోర్డ్స్ అంతే సింపుల్‌గా ఉంటాయి. మా బట్టలు కూడా పెద్ద హెవీగా ఏమి ఉండవన్నమాట మా అయితేను. నేనైతే మ్యారేజ్‌కి ముందైతే ఇలా అంతా క్లీనింగ్ ప్రాసెస్ కానీ, ఇంట్లో వర్క్ చేయడం కానీ అన్ చాలా తక్కువండి. మా అక్క బాగా ఎక్కువగా చేస్తూ ఉండేదనమాట. ఇట్లాంటి వర్క్ అంతా కూడా మా అక్క చూసుకునేది మా అక్క మ్యారేజ్ వరకు. ఇంకా అప్పుడు తర్వాత ఇంక నేనైతే హాస్టల్‌కి వెళ్ళిపోయేదాన్ని. ఇంకా హాలిడేస్ ఇచ్చినప్పుడు వస్తే అంత పెద్దగా ఏం చేసేదాన్ని కాదు. పొలంకి వెళ్ళమంటే మాత్రం వెళ్ళేదాన్ని కానీ, పొలం పనులకైతే వెళ్తాను కానీ ఇట్లాగ ఇంట్లో ఎక్కువ క్లీన్ చేయడము ఇవన్నీ నాకు అంత పెద్దగా చేతకావు. కానీ మ్యారేజ్ అయిన పాటికి చిన్నగా ఒకటి ఒకటి నేర్చుకుంటూ అన్నీ ఇప్పుడు ప్రస్తుత ప్రజెంట్ అయితే మొత్తం క్లీనింగ్ కానీ, ఏ టు జెడ్ ఇంట్లో చూసుకోవడం, పిల్లల్ని చూసుకోవడం మొత్తం కూడా నేనే చేసుకుంటున్నాను. పర్వాలేదు అనిపిస్తుంది. అంటే మామూలుగా అయితే పెద్ద క- భయపడేవాళ్ళం అనమాట. ఎట్లా చేయాలి? ఏంది? అని చెప్పి. అంత ఇదిగా ఏమనిపించలే. అంటే ఏదైనా నేను <smacks lips> కష్టాన్ని గానీ ఆహ్, అంటే ఈజీగా తీసేసుకుంటా అనమాట. అది ఎట్లాంటి వర్క్ అయినా సరే. అలాగే ఇంకా నా మ్యారేజ్ లైఫ్‌లో రోజు డైలీ వేర్ వర్క్ గానీ అంతా కూడా నేను సింపుల్‌గానే తీసుకుంటాను. హెవీ- హెవీగా అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫీల్ అవ్వననమాట. అందుకని నాకు సింపుల్‌గానే అనిపిచ్చుద్ది. నాకు చేతనైనంతలో నేను సింపుల్‌గా చేసుకుంటూ ఉంటాను. మరి అది అందరికీ నచ్చుద్ది, నచ్చలేదనేది నాకు తెలీదు. బట్ నాకైతే సింపుల్‌గా నేను ఇలా ఆహ్, అప్పుడప్పుడు వర్క్ చేసుకుంటూ <smacks lips> అద్దండి కింద చూడండి సర్దక ముందు ఎలా ఉన్నాయో, పైనయితే నీట్‌గా అట్లా సర్ది పెడుతున్నాను. అవి అంతలేండి జస్ట్ ఒక వన్ వీక్ గూడా అలా ఉండవనమాట. ఇంక యధావిధి అయిపోతాయి. మళ్ళీను పిల్లలు కదిలిచ్చడమో లేదా <smacks lips> వేరే దానికోసం వెతుకుతూ కిందయి, పైకి అట్లాగా క- క్లమ్జీ క్లమ్జీ చేసేస్తామనమాట. ఇంకా కాపోతే పండగొస్తుంది. మనదొక సంప్రదాయం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంతా క్లీన్ చేసి పెట్టుకోవాలి అనే దాంట్లో ఉంటాం గదా! అట్లాగే ఇంక మొత్తం అయితే క్లీన్ చేసేసుకుంటున్నాము. ఓల్డ్ పేపర్స్ అంతా తీసేసి న్యూ పేపర్స్ అయితే వేసి మొత్తం డీప్ క్లీన్ చేస్తున్నాననమాట బెడ్‌రూమ్ అంతా గూడాను. మీరు ఇలాగే పండక్కి చేస్తారా? లేదా మంత్లీ మంత్లీ చేస్తారా? కామెంట్ చేయండి. అలాగే మన వీడియోస్ నచ్చితే లైక్ చేసి మన ఛానెల్‌నైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళైతేను. నాకు ఈ ఇంట్లో ఉండి ఏం చేయాలో తెలియక ఆహ్, <smacks lips> అంటే నాకంటూ ఒక ఐడెంటిటీ కావాలి. నేను ఏదో ఒక వర్క్ చేస్తున్నాను అని మైండ్ ఉండాలండి నాకు ఎప్పుడు కూడాను. నేను ఖాళీగా ఉన్నాను అంటే ఇంకా ఏదో లోన్‌లీగా ఫీల్ అవుతాననమాట. సో, నాకు ఈ అందరూ ఇదొక వెజ్ బెస్టు ఆప్షన్ అనిపించిందనమాట నాకు పిల్లల్ని చూసుకుంటూ యూట్యూబ్ చేసుకోవడం అనేది. సో, నేను అందుకనే యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను. నన్ను ఇంకా సపోర్ట్ చేయండి ప్లీజ్ అందరూ గూడాను. నేను కొంచెం ఇంకా బాగా వీడియోస్ చేస్తూ ఉంటాను మీరు గాని సపోర్ట్ చేస్తేను. ఇలాగే కొంచెం ముందుకెళ్తా ఉండాలనమాట. ఎవ్వరమైనా కూడా ఏది స్టార్టింగ్‌లో తెలీదండి. కొంచెం కొంచెం నేర్చుకుంటూ మనం ముందుకెళ్ళాలి మన జీవితంలో. అలాగే నా యూట్యూబ్ ఛానల్ కూడా అంతేను. ఇంక ఇక్కడైతే మొత్తం క్లీన్ చేసేసాననమాట. బీరువాలో బట్టలు అయితే బీరువా గానీ, నార్మల్ బట్టలు గానీ బీరువాలో అయితే ఎప్పుడన్నా వేసుకునేటివి ఉంటాయి. అవి అన్- అవి కూడా ఏమి ఎక్కువ ఉండవండి. చ- అంతా చాలా ఖాళీనే ఉంటాయి మా ఇంట్లో అర్మార్లు అయితేను. ఇంక ఇలా డైలీ వేర్ బట్టలు మొత్తం నీట్‌గా అయితే పెట్టాను. ఫైనల్ లుక్ అయితే ఇలా ఉందనమాట. ఇంక ఇట్లాగే ఉంటే బావుంటది. కానీ ఎంత ఒక వన్ వీక్ మళ్ళీ అన్నీ కూడా గందరగోళం చేసేస్తా ఉంటారనమాట. బట్ అయితే ఇక్కడ అంతా నీట్‌గా సర్దేసుకున్నాను. మన వీడియోస్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నన్నైతే సపోర్ట్ చేయండి.